ప్రస్తుతం హాట్ టాపిక్ ఏదైనా ఉందా అంటే నాగార్జున ఎన్-కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేయటమే. అయితే దీనిపైన నాగార్జున చాలా అంటే చాలా గుర్రుగా ఉన్నాడు. అయితే అసలు దానికి సంబంధించి స్టే ఆర్డర్లు మరియు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివే కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని, మా ప్రతిష్టను కాపాడుకోవడం కోసం కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం మరియు చట్టాన్ని ఉల్లంఘించేలాగా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలుపుట కోసం ఈ ప్రకటనలు మేము జారీ చేయడం సరైందని నేను భావించాను. ఆ భూమి పట్టా భూమి, ఒక అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. అయితే ఇక ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనాన్ని వీరందరూ కూల్చివేయడం కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్ పై స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయటం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము అక్రమ ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టాయని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఈ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే మా ఉద్దేశం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కోసం తక్షణమే నాగార్జున దానికి సంబంధించిన పేపర్లన్నీ పట్టుకుని వెళ్ళడం జరిగినట్టు తెలుస్తుంది. అయితే అక్రమంగా కూల్చారని, అసలు నాగార్జునకు ఏ సంబంధమూ లేదని, అంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఎటువంటి నోటీసు కూడా లేదని, వాళ్ళు ఏ రకంగానూ తప్పు చేయలేదని నాగార్జున చెప్పుకోవడం జరిగింది.